Department of Cardiac Sciences, Apollo Speciality Hospital Nellore లో టావర్ అంటే ట్రాన్స్అయోటిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ ప్రొసీజరు ఇది రెండో కేసు జరిగింది. మొదటి కేసు మూడేళ్ల కిందట జరిగింది టావర్ కేసు. సక్సెస్ఫుల్గా రెండో కేసు లాస్ట్ వీక్ జరిగింది. ఆ పేషెంటు ఆ పేషెంట్కి ఏం కంప్లైంట్స్ ఉన్నాయో డాక్టర్ భక్తవత్సల రెడ్డి గారి టీం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనందరికీ తెలిసిందే, ఈ వాల్వ్ సర్జరీస్ అంటే కవాటం సర్జరీస్ మన ఇండియాలో నలభై యాభై ఏళ్ళ నుంచి రెగ్యులర్గా జరుగుతూనే ఉన్నాయి. గత ఇరవై ఐదేళ్ల నుంచి Nellore లో కూడా ఈ వాల్వ్ సర్జరీస్ అనేది ఓపెన్ హార్ట్ సర్జరీస్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. దాని తర్వాత ఎవాల్యుయేషన్ ఏమొచ్చిందంటే మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అని, పెద్దగా ఓపెన్ చేయకుండా చిన్న రంధ్రంలో నుంచి వాల్వ్ సర్జరీ స్టార్ట్ చేశారు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి రోబోటిక్ వాల్వ్ సర్జరీస్. లేటెస్ట్గా గత ఏడెనిమిదేళ్ల నుంచి ఒక ఈ ఆర్టరీ ఒక వీన్స్ లోపల ఆర్టరీస్లో నుంచి వాల్వ్ పాస్ చేసి ఎట్లా యాంజియోప్లాస్టీ ఎట్లా చేస్తారో అట్లే వాల్వ్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేశారు సక్సెస్ఫుల్గా. అపోలో మెయిన్ హాస్పిటల్లో టావర్ కేసెస్ మోర్ దెన్ ఒక వంద కేసుల పైనే ఏషియాలో highest series of TAVR cases Apollo చెన్నైలో జరిగింది. దానికి కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో డాక్టర్ భక్తవత్సల రెడ్డి గారి team first case of TAVR సక్సెస్ఫుల్గా చేశారు. పేషెంట్ బాగా ఉంది. ఏ పేషెంట్స్కి టావర్ ఇంపార్టెంట్ అంటే ఒక ఐదారు గంటలు చేసే ఆపరేషను కేవలం సెడేషన్లోనే నార్మల్గా చేసి వెంటనే పంపించేట్టు. మెయిన్గా ఈ సర్జరీకి కావాల్సింది anaesthetist, backup surgeon, cardiothoracic surgeon doctor Vighnacharan గారు, భక్తవత్సల రెడ్డి గారి టీంలో డాక్టర్ షర్మిలి, డాక్టర్ నాగభూషణం గారు, అదే main I C U backup doctor Srinivas గారి టీం సక్సెస్ఫుల్గా చేసి రెండో కేసు కూడా ఇప్పుడు సక్సెస్ఫుల్గా వన్ వీక్ అయింది. ఈరోజు పేషెంట్ని కూడా డిశ్చార్జ్ అవుతున్నాము.
సింగరాయకొండ నుంచి వివిధ ఒంగోలులో వివిధ హాస్పిటల్స్లో చూపించుకొని మన దగ్గరికి వచ్చారు. వచ్చేటప్పటికే ఆక్సిజను లెవెల్స్ ఎనభై పర్సెంటు, గుండె పంపింగ్ ముప్పై శాతం, హార్ట్ రేటు నూట ముప్పై, కిడ్నీ పరీక్షల్లో క్రియాటినిన్ రెండు పాయింట్ మూడు ఈ పరిస్థితుల్లో వచ్చారు. ఇమీడియట్గా ఆక్సిజన్ అవన్నీ మనం సెటిల్ చేసి పరీక్ష చేసి చూడగా గుండెకెళ్ళే కవాటం అయోర్టిక్ వాల్వ్ అంటారు, అది పూర్తిగా మూసుకుపోయింది. మామూలుగా ఐదు సెంటీమీటర్ల స్క్వేర్ ఉండాల్సింది పాయింట్ సెవెన్కి వచ్చేసి గుండెకి హార్ట్ అటాక్ మాదిరి వచ్చి హార్ట్ వీక్ అయిపోయి ఆ ఎఫెక్ట్ కిడ్నీ మీద పడి మా దాంతో శరీరం అంతా కూడా వీక్ అయిపోయిన పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చారు.
ముందు స్టెబిలైజ్ చేశాక ఆయనకున్న ఆప్షన్స్ ఒకటి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి వాల్వ్ రీప్లేస్మెంట్ చేయడం. కానీ ఆయనకున్న పరిస్థితికి సిటీ సర్జన్స్ అందరి ఒపీనియన్ ప్రకారం దాదాపుగా ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ రిస్క్ అనేది ఉంటుంది చేసేటప్పుడు. ప్లస్ ఆయన తట్టుకోవాలి, పెద్ద కోతని తట్టుకోవాలి. కాబట్టి ఈ ఆప్షన్ గురించి పేషెంట్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు ఓకే అని చెప్పాక ఈ ప్రొసీజర్ని ఎలా చేస్తామంటే ముందు మనం సిటీ యాంజియోగ్రామ్ ద్వారా ఇది అనుకూలంగా ఉంటుందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత వాల్వులను తెప్పించి కాలు ద్వారా వాల్వుని గుండె లోపలికి ఎక్కించి రెడీ పెట్టుకొని కృత్రిమంగా గుండెని పేస్ మేకర్ ద్వారా కృత్రిమంగా నాలుగు నుంచి ఐదు సెకండ్ల పాటు ఆపుతాం. ఆపి ఎందుకంటే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. కొట్టుకుంటూ ఉండే గుండెలో మనం పెట్టేటప్పుడు అది కదిలిపోతుంది. కాబట్టి కృత్రిమంగా నాలుగు సెకండ్ల నుంచి ఐదు సెకండ్లు చాలు. అది పెట్టి వాల్వ్ని కరెక్ట్ ప్లేస్ చేసి మళ్ళీ మామూలుకి వచ్చేస్తాం. ఆ స్టెప్పే దీంట్లో అత్యంత క్లిష్టమైన స్టెప్. అది చేయడానికి మనకు సిటీ అనస్థిస్ట్ గారి హెల్ప్ ఉండాలి, ఇంటెన్సివిస్ట్ గారి హెల్ప్ ఉండాలి, ముగ్గురు నలుగురు కార్డియాలజిస్టులు ఒక్కోరు ఒక్కో స్టెప్ చేస్తుండాలి. అంటే ఒకరు పేస్ మేకర్ చేయాలి, ఒకరు వాల్వ్ ఇంప్లాంట్ చేయాలి, ఒకరు సబటే ఇండివిజువల్ ఒక మనిషితో అయ్యేది కాదు. It needs lot of team effort. అదృష్టం ఏంటంటే ఈ పేషెంట్కి పెట్టంగానే బాగైపోయింది, కిడ్నీ నార్మల్ అయిపోయింది, ఆయాసం తగ్గిపోయింది, నడుస్తున్నాడు. అంటే అంటే దాని ఈ యొక్క ఓన్లీ థింగ్ దీంతో ప్రాబ్లం ఏంటంటే పేషెంట్కు సూట్ అవుతుందా లేదా ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెంబర్ టూ కాస్ట్. దాదాపుగా ఇరవై లక్షల వరకు ఈ వాల్వ్ ఖరీదు ఉంటుంది. ఫ్యూచర్లో తగ్గుతుందేమో మనం ఎక్స్పెక్ట్ చేయాలి. బట్ ఇప్పుడిప్పుడే టెక్నాలజీలో డెవలప్ అవుతుంది కాబట్టి. అండ్ ఇప్పుడు మనం వాడినది హైడ్రా అనే అతి లేటెస్ట్ వాల్వ్. ఈ హైడ్రా కంపెనీది ఏంటంటే సెల్ఫ్ ఎక్స్పాన్షన్. మామూలుగా వాల్వ్స్ బెలూన్కి పెట్టి బెలూన్ తోటి మనం దాన్ని పెద్ద చేస్తాము. ఈ హైడ్రా అనేది సెల్ఫ్ అక్కడ పెట్టి అక్కడ వదిలేసామంటే అదే బెలూన్ లాగా ఎక్స్పాండ్ అయిపోతుంది. సో పేషెంట్కి చాలా ఈజీ. ఒక్క చిన్న ఎకోస్ప్రిన్ అనే మాత్ర డెబ్బై ఐదు మిల్లీగ్రాములు మాత్ర వేసుకుంటే లైఫ్ లాంగ్ మాత్రం అది ఒక్కటి వేసుకుంటే చాలు, they can live their normal life. అసలు మనకి ఆపరేషన్ చేసినట్టు కూడా ఏమీ తెలియదు. సో ఈ ప్రొసీజర్స్ మనకి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
షైన్ హాస్పిటల్ నెల్లూరు ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ నెల్లూరు నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు నెల్లూరు షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో.
సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.